ఆన్ చేసేది.
హ్మ్.
ఇది యాక్చువల్లీ సింగిల్ కలర్, ఇది మూడు కలర్ డిజైన్. మనం ఆల్రెడీ ఇప్పుడు గ్రీన్ కలర్ వేసాము, ఇంకో కలర్ వస్తుంది. దీనిపైన అవుట్లైన్ వస్తుంది. త్రీ కలర్స్ డిజైన్ అనమాట ఇది.
హుహు. ఇది ఎక్కడండి షాపు?
మీకు మొత్తం కూకట్పల్లి అండి. ఇది పాపారాయుడు నగర్ రోడ్ నెంబర్ ట్వెల్వ్ అండి. మేము మీకు అందులో లొకేషన్ లొకేషన్ పెట్టండి, మీకు అడ్రస్ అన్నీ ఇస్తాను నేను. మీకు ఫోన్ నెంబర్ అడ్రస్ ఫోన్ చేసి రావచ్చు మాకు ఏదైనా డౌట్ ఉంటే. మేము లొకేషన్ కూడా పెడతాం వాళ్ళు అడిగిన వాళ్ళకి అందరికి.
ఆ!
ఇప్పుడు ఇంకో కలర్ వస్తుంది, దీనిపైన అవుట్లైన్ వస్తుంది ఇంకోటి. ఈ సెకండ్ కలర్ అనమాట ఇది.
రేటు రీజనబుల్ రేటా అండి?
ఇది ఇప్పుడు త్రీ ఫిఫ్టీ మేడం. త్రీ కలర్స్ కదా, రెండు కలర్స్ అనుకోండి త్రీ హండ్రెడ్ ఉంటుంది.
హ్మ్. ఆ! ఆహా!
ఒకటే కలర్ అనుకోండి టూ ఫిఫ్టీ ఉంటుంది.
ఆ!
టూ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ ఉంటుంది మన దగ్గర ప్రింటింగ్ అనేది.
స్టార్ట్. హ్మ్. హ్మ్.
ఈ స్క్రీన్ ప్రింట్ అంటారు దీన్ని.
హుహు.
ఇది పాత పట్టు చీరలు ఏమున్నా తెచ్చుకోవచ్చు, ఇట్లా new new look new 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 డిజైన్గా చేసుకోవచ్చు.
హ్మ్.
దీని మీద అవుట్లైన్ వచ్చాక మీకు అప్పుడు డిజైన్ అనేది క్లారిటీగా ఏర్పడుతుంది.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు ఇది రెండు ఫిల్లింగ్ అనమాట. ఇది
హుహుహు. ఇది వాష్ చేసినా పోదనమాట.
ఏం కాదు, ఇంకా మా మిషన్లో అట్లా వేయద్దు, నార్మల్ షాంపూ వాష్ చేసుకోవచ్చు, ఐరన్ చేసుకోవచ్చు, వాడేసుకోవచ్చు.
హ్మ్. అదే. హ్మ్.
పట్టు చీరలే ఇవన్నీ, పట్టు చీరలే మేము వేసేవన్నీ పట్టు చీరలే ఉంటాయి మ్యాక్సిమం.
హ్మ్.
కొత్త కొత్త డిజైన్లు కూడా వచ్చినాయి అక్కడంతా, న్యూ డిజైన్స్ అవన్నీ మా దగ్గర ఇప్పుడు.
మ్యాచింగ్ మీరే చూస్తారా? మేమే మ్యాచింగు అంటే ఎట్లా కలర్ డిజైన్ ఎట్లుంటది ఏం కథ?
చూడొచ్చు మేడం, చూడొచ్చు.
అంటే ఇప్పుడు ఇప్పుడు ప్రతి ఒక్కటి ఒక చార్ట్ తీస్తాం అనమాట.
సెలక్షన్. ఆ!
చార్ట్లో తీస్తే
చార్జ్ చేస్తాం మేడం.
ఆహా!
మ్యాచింగ్ మీరు నచ్చిన కలర్స్ వేసుకోవచ్చు, మేము ఏం సజెస్ట్ చేయమంటే మేము కూడా సజెస్ట్ చేస్తాం.
మీరు సజెషన్ చేస్తారు.
అవి ఈ రోజు వచ్చినాయి డిజైన్స్, న్యూ డిజైన్స్ అనమాట.
హ్మ్. హుహు. ఇది ఇంకా ప్రింట్ ఔట్ కాలేదు కదండీ! ఇది ప్రింటింగ్ కాలే.
లేదు, అవ్వలేదు అవ్వలేదు, ప్రింట్ వేయాలి దాన్ని,
ఇలా ఉంటదనమాట సారీ. ఆ! దీనికి ఇలా చిన్న చిన్న మరకలు దాంట్లో వెళ్ళిపోతాయి అనమాట పట్టు సారీస్.
కలర్స్ పైన డిజైన్ వేస్తాం.
ఆ!
మమ్మీ, బట్టలు వాషింగ్ మిషన్లో వేస్తున్నా.
ఇవన్నీ సారీ మొత్తం ప్రింటింగ్. డ్రై వాష్, రోలింగ్ అన్నీ ఉంటాయా అండి?
అన్నీ ఉంటాయండి,
ఆహా!
డ్రై క్లీనింగ్, రోలింగ్ అన్నీ చేస్తాం.
ఇది కంప్లీట్ అయిపోయినట్టేనా? ఇంకొకటి ఉందా?
లేదు, ఇంకో కలర్ వస్తుంది, అవుట్లైన్ వస్తుంది.
ఇంకొకటి ఉందా? ఓకే.
ఇంకా ఏమేమి ఉంటాయండి ఇక్కడ? ఇక్కడ శారీస్ ఉన్నట్టుంది.
శారీస్ కూడా ఉంటాయి. ఒకళ్ళు ఉండదు.
Cotton saris, printed,
అదే లోపలికి పోతారు.
georgette.
ఒక్కరిని రమ్మండి, అమ్మాయి వచ్చి చూపిస్తుంది.
ఓకే, ఏమేమి ఉన్నాయో చూపిస్తా.
ఏం చేస్తున్నారు? ఏయ్! లోపలికి.